నమస్కారం. జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై బీసీ. ఈ సందర్భంగా ఈరోజు Dharma Chakra News ఛానల్లో లైవ్లోకి రావడానికి ఒక ప్రధాన కారణం ఉంది. రాష్ట్రంలో గత రెండేళ్లుగా బీసీలకు సంబంధించిన అంశం భారీ ఎత్తున పోరాటం జరుగుతుంది. బీసీలకు జనాభా దామాషా ప్రకారం విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ స్థానిక సంస్థల లోపట నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలనేటువంటి ఒక పెద్ద ఉద్యమం జరుగుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ ఉద్యమంలో ప్రధాన పాత్ర, ప్రధాన భూమికగా B C S C S T J A C rights and రాజ్యాధికార జేఏసీ డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి జరుగుతున్నటువంటి జేఏసీ, అదేవిధంగా అదేవిధంగా రిజర్వేషన్ సాధన సమితి జస్టిస్ ఈశ్వరయ్య సారు ఆధ్వర్యంలో జస్టిస్ చిర మాజీ ఐఏఎస్ చిరంజీవులు సార్ చిరంజీవులు గారు, డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు, బాలగౌడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సంఘాలతో పాటు అనేక రకాల సంఘాలు కూడా మరి ఈ యొక్క రిజర్వేషన్ సంబంధించిన సాధన లోపల భాగస్వాములు అవుతూ ఉన్నాయి. అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇది అందరికీ మనకు తెలిసిందే. అయితే ఈ సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఈ సందర్భంగా B C S C S T J A C doctor Visharadhan Maharaj గారు రాష్ట్రానికి దీనికి చైర్మన్గా ఉన్నారు. వాళ్ళు ఒక పత్రికా ప్రకటన విడుదల చేయడం జరిగింది. ఆ పత్రికా ప్రకటనను ఈ సందర్భంగా Dharma Chakra News ఛానల్ తరఫున ప్రజలందరికీ తెలియజేయడం కోసమే ఈ లైవ్లోకి రావడం జరిగింది. మరి ఈ పత్రిక ప్రకటన దేనికోసం, ఎందుకు అనేటువంటి అంశాన్ని ఒకసారి చదివి వినిపించి అందరికీ తెలియజేసే ప్రయత్నం చేద్దాం. B C S C S T J A C JAC B C S C S T and R M D F C rights and రాజ్యాధికార సాధన కార్యాచరణ కార్యాచరణ అనేటువంటి సంఘం తరఫున మరి ఒక పత్రికా ప్రకటన ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు బాగ్లింగంపల్లి, హైదరాబాద్. బీసీ ప్రజల్ని కాల్చి బూడిద చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై సమరం చేయండి. జీవో నంబర్ నలభై ఆరుకు వ్యతిరేకంగా రేపు ఎల్లుండి రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ధర్నాలకు పిలుపుని పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ మధ్య ప్రకటించిన అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల విషయంలో ముఖ్యమంత్రి రెండు కోట్ల మంది బీసీల జీవితాలతో ఆడుకుంటూ ఆగం చేస్తూ వారిని అగ్నికి ఆహు ఆహుతి చేస్తున్నట్లుగా ఉంది. మొత్తంగా బీసీల ఆత్మగౌరవంపై దెబ్బ కొట్టారు. ముందేమో బీసీలకు బీసీల కామారెడ్డి డిక్లరేషన్ అన్నాడు. ఆ తర్వాత స్థానిక సంస్థలు విద్యా ఉద్యోగ నలభై రెండు శాతం రిజర్వేషన్ అన్నాడు.
కానీ ఇది తొమ్మిదో షెడ్యూల్లో పెట్ పెట్టించి పోరాడకుండా చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా లేని పనికిరాని చట్టాలు చేసింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అవి కోర్టుల ముందు చెల్లక బీసీల పరువు తీసి బీసీల నోట్లో మన్ను కొట్టింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. బీసీలు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో పోటీలో పాల్గొనవచ్చు అని బీసీ నాయకులంతా ఆశపడ్డారు. కానీ ఆ సీట్లని ఇప్పుడు ఓసీలకు కేటాయించారు. ఏమిటి నమ్మక ద్రోహం అని వాళ్ళు అంటా ఉన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకుండా బీసీ ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు యాభై శాతం పరిమితిని మించకూడదని తీ మొన్న తెచ్చిన అంటే ఈ ఎలక్షన్ లోపల తీసుకొచ్చినటువంటి జీవో నంబరు నలభై ఆరును తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. బీసీల పట్ల ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ బీసీలకు నమ్మక ద్రోహం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వంపై నవంబర్ ఇరవై ఆరు అంటే ఈరోజు రాజ్యాంగ అంటే భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాల లోపల అంబేద్కర్ విగ్రహాల వద్ద లేదా కలెక్టరేట్ల వద్ద ముందు నిరసన ధర్నాలు చేయాలని పిలుపునిచ్చి పిలుపునివ్వడం జరిగింది. అదే కార్యక్రమం ఇరవై ఏడు తారీఖున మండల కేంద్రాల లోపల కూడా చేయాలని పిలుపునిస్తున్నాం. మిగతా అన్ని బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలని, సామాజిక కార్యకర్తలను, పౌర సమాజాన్ని కలుపుకొని నిరసన కార్యక్రమాలు విజయవంతం చేయాలని కా చేయగలరు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టగలరు. ప్రేక్షక పాత్ర వహిస్తున్న బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను కూడా ఎండగట్టండి. బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటువంటి అంశం బీసీ ఎస్సీ ఎస్టీ సంఘాలని, సామాజిక కార్యకర్తలను, పౌర సమాజాన్ని కలుపుకొని విజయవంతం చేయగలరు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగట్టండి. ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి బీఆర్ఎస్ బీజేపీ పార్టీలను కూడా ఎండగట్టండి. బీసీలకు రిజర్వేషన్లను ఇరవై మూడు శాతం తగ్గించిన జీవో నంబర్ నలభై ఆరును తక్షణం రద్దు చేయండి. ఎలక్షన్ను నిలిపివే ఆపేయాలని చెప్పేసి ఈ సందర్భంగా స్పష్టంగా జేఏసీ అనేది బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఈ ప్రకటన స్పష్టంగా విడుదల చేయడం జరిగింది. ఇది ప్రకటన. దీన్ని ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేద్దాం. మొత్తం మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ల విషయంలో రెండున్నర కోట్ల మంది బీసీ సమాజాన్ని మరి అగ్నికి అంటే వాళ్ళని మంటల్లో వేసి కాలబెట్టడంతో అంత పని చేసి కాలబెట్టినంత ప్రయత్ పని చేసిందని, బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బకొట్టినటువంటి దెబ్బకొట్టినట్టుగా ఉందని ఈ సందర్భంగా స్పష్టంగా ఉంది. వాస్తవానికి అంటే మొదట కామారెడ్డి డిక్లరేషన్ అని చెప్పడము, తర్వాత స్థానిక సంస్థల రిజర్వేషన్ అనే అంశం చెప్పడము, తర్వాత విద్యా ఉద్యోగాలు చెప్పడము, ఇట్లా మొత్తం మీద వెరసి మొత్తం కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ చెప్పి రెండేళ్ళు రెండేళ్ల నుంచి కూడా మరి రిజర్వేషన్లు ఇవన్నీ ఇస్తామని చెప్పేసి మొత్తం మీద రాష్ట్రంలో కులగణన సర్వే చేయడము, డెడికేషన్ కమిషన్ వేయడము, మరి యాభై శాతం క్యాపు దాటుతుంది కాబట్టి మళ్ళీ పంచాయతీరాజ్ చట్టాన్ని రెండు వందల ఎనభై ఐదు చట్టాన్ని సవరించడము, సవరించి జీవో నంబర్ తొమ్మిది తీసుకురావడము, తీసుకొచ్చిన తర్వాత అది రెడ్డి జాగృతి సంఘవారు పిటిషన్ వేస్తే మొత్తం మీద అది కొట్టుడు పోవడము, కోర్టులో పరువు పోవడము, మళ్ళీ ఇవాళ కోర్టు సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారము, హైకోర్టు డైరెక్షన్ ప్రకారము, తర్వాత స్థానిక సంస్థల్లో గ్రామ పంచాయతీలకు సంబంధించిన పదహారు ఆర్థిక సంఘం సంబంధించిన నిధులు అనేటివి పోతున్నాయి, మూడు వేల కోట్లు పోతున్నాయి అనేటువంటి అంశం లోపట అంశం కారణంగా ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వము జీవో నంబర్ నలభై ఆరు తీసుకొచ్చి ఇరవై మూడు శాతం తగ్గించిర్రు. అంటే బీసీలకు నలభై రెండు కాదు, ఇక మొత్తం మీద పద్దెనిమిది పదహా పద్దెనిమిది పంతొమ్మిది వరకు ఇరవై వరకు వస్తున్నాయి. ఈ విధంగా ఇన్ని ప్రయత్నాలు కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఇరవై మూడు కానుంచి గవర్నమెంట్ వచ్చిన కానుంచి ఈ ప్రయత్నం ఇక్కడ దాకా వచ్చి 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 మొత్తం మీద బీసీలందరినీ కూడా నయవంచన చేసింది, మోసం చేసిందని ఇగో స్పష్టంగా ఇక్కడ అర్థమవుతా ఉందని జేఏసీ వాళ్ళు తెలుపుతా ఉన్నారు. ఒక ఈ ఈ సందర్భంగా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని జేఏసీ గతంలో అడిగింది, ఇప్పుడు కూడా అడుగుతా ఉన్నది. ఒకటే స్పష్టంగా నిన్న మహారాష్ట్రలో రెండు మూడు రోజుల క్రితం మహారాష్ట్రలో కూడా మహారాష్ట్ర ఎలక్షన్ విషయంలో అంటే గతంలో మొన్న కూడా యాభై శాతం మించి స్థానిక సంస్థల లోపల రిజర్వేషన్లు ఇవ్వకూడదని స్పష్టంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ అనేది ఇచ్చింది. ఒకవేళ ఎలక్షన్ పెట్టినా కూడా దాన్ని కొట్టేస్తామని కూడా సుప్రీంకోర్టు స్పష్టంగా పేర్కొన్నది. గతంలో ఇందిరా సహాని కేసులో కూడా యాభై శాతం దాటకూడదని స్పష్టంగా ఉన్నది. అంటే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఆ చట్టం ప్రకారము ఈ రాష్ట్ర ఏ రాష్ట్రంలో కూడా యాభై శాతము రిజర్వేషన్స్ దాటకూడదనే విషయము ఉన్నప్పటికీ అది రాష్ట్ర అసెంబ్లీకి కూడా అది ఇంప్లిమెంట్ అవుతుంది, అది అమలవుతుంది. కాబట్టి ఇక్కడ అది ఏ యాభై శాతం దాటి జీవో తీసుకొచ్చినా కూడా అది కొట్టుడు పోతుంది అనే విషయము స్పష్టంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలవదా అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. యాభై శాతం దాటాలంటే అది తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలని కూడా ప్రపోజ్ చేసిరు వీళ్ళు. మరి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టకుండా తొమ్మిదో షెడ్యూల్లో ఈ రిజర్వేషన్స్ నలభై రెండు శాతం రిజర్వేషన్ విద్యా ఉద్యోగాల్లో బీసీలకు సంబంధించిన ఈ మూడు బిల్లులు అందులో పెట్టి అందులో పోరాటం చేయకుండా అక్కడ ఫైట్ చేయకుండా జీవోల పేరు మీదనే రెండేళ్ళు చేయడం అనేది దీన్ని ఏమనుకోవాలి? జీవోల పేరు మీదనే అంటే రెండు వేల ఇరవై మూడు కానుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ మొదటగా కామారెడ్డి డిక్లరేషన్ చెప్పింది. బీసీల జనాభా ప్రకారము ఇదే నలభై రెండు శాతము, విద్యా ఉద్యోగాలు కూడా నలభై రెండు శాతము, మిగతా మొత్తం అంశాలు చెప్పిర్రు. అది బడ్జెట్ లోపల ఇరవై వేల కోట్లు పెడతాం ప్రతి సంవత్సరం అని చెప్పడము, అన్ని రంగాల్లో అప్పుడు గవర్నమెంట్లో ఉండేటువంటి ప్రతి ఆర్గనైజేషన్లో కూడా, వ్యవస్థలో కూడా బీసీలకు జనాభా తమాషా ప్రకారం హక్కు కల్పిస్తాం, రిజర్వేషన్ ఇస్తాం, భాగం ఇస్తామని కూడా చెప్పిర్రు. మరి చెప్పినప్పుడు మరి కలిపి చెప్పినప్పుడు ఆ అంశాలు కూడా చెప్పిర్రు. అది చెప్పినము అది చెప్పడం మోసం చేయడం జరిగింది. దాని ఆధారంగా రాష్ట్రంలో కులగణన చేస్తున్నామని మొత్తం ఎన్విరాన్మెంటలు లక్ష ఎన్విరాన్మెంటలు ఆ ఆ బాక్సులు ఆర్థిక సామాజిక కుల సర్వే అని చెప్పి ఆ బాక్సులు తీసుకురావడము, దాని తర్వాత దాంతో సర్వే చేయడము చేసి యాభై ఆరు శాతం బీసీల సమాజము లెక్కొచ్చిందని చెప్పడము, డెడికేషన్ కమిషన్ తీసుకురావడము, ఆ కమిషన్ మొత్తం రిపోర్ట్ ఇవ్వడము, ఇది జరిగింది. ఇది జరిగిన తర్వాత ఏమైంది? ఇది జరిగిన తర్వాత పాత పంచాయతీరాజ్ యాక్టు రెండు వందల ఎనభై ఎనభై ఐదు ఏ ప్రకారము గతంలో పంచాయతీ తెలంగాణలో రాష్ట్రంలో కూడా పంచాయతీరాజ్ యాక్టు, ఈ యాక్టును యాభై శాతం లోపు బీఆర్ఎస్ చేసుకొచ్చింది. అది ఇంకా అప్పుడు అది వాళ్ళకి తక్కువ ఇచ్చారు బీసీలకు. ఆ యాక్టును సవరించడానికి సవరించి జీవో నంబర్ తొమ్మిది తీసుకొచ్చింది. అంటే రెండు వందల ఎనభై ఐదు ఏ ప్రకారము ఆ పాత పంచాయతీరాజ్ చట్టం ఏదైతే ఉందో ఆ పాత పంచాయతీరాజ్ చట్టాన్ని సవరించి యాభై శాతం రిజర్వేషన్ పరిమితిని ఎత్తేసి, క్యాప్ను ఎత్తేసి, అసెంబ్లీలో ఎత్తేసి జీ జీవో నంబర్ తొమ్మిది తీసుకొచ్చిర్రు. ఆ జీవో నంబర్ తొమ్మిదితోని నలభై రెండు శాతం అంటే యాభై ఆరు శాతం ఉన్నటువంటి ఈ బీసీ సమాజానికి నలభై మూ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది కల్పించి మొత్తం మీద ఎలక్షన్ కమిషన్కు డైరెక్షన్ ఇస్తే ఎలక్షన్ కమిషను ఎలక్షన్లకు వచ్చేసింది. ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా ఇచ్చింది మనకు పోయిన నెల లోపల. ఫస్ట్ విడత నామినేషన్స్ కూడా అయినాయి. కోర్టు ఏం చేసింది? హియరింగ్కి వచ్చేసరికి జడ్జిమెంట్ ఏం చెప్పింది? కోర్టు స్టే ఇచ్చింది. ఏం కోర్టు ప్రధానంగా ప్రస్తావించింది ఏంది? ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది ఈ బిల్లు గవర్నర్ దగ్గర పెండింగ్లో ఉంది కాబట్టి మరి మీరు ఈ గవర్నర్ దగ్గర సంతకం అయిందా అని అడిగింది. కాలే. మిగతా విద్యా ఉద్యోగాల్లో కూడా రాష్ట్రపతి దగ్గర కూడా పెండింగ్లో ఉన్నది. ఆ మూడు బిల్లులు పెండింగ్లో గవర్నర్ దగ్గర, ప్రెసిడెంట్ దగ్గర పెండింగ్లో ఉన్నాయని చెప్పడంతో మొత్తం మీద కోర్టు ఏం చెప్పింది? ఆల్రెడీ ఇందిరా సాహ్ని కేసు యాభై శాతం దాటద్దనేటువంటి యాక్ట్ ఉంది కాబట్టి ఇమ్మీడియట్లీ ఏం చేసింది కోర్టు? దాన్ని స్టే ఇచ్చింది, కొట్టేసింది. జడ్జిమెంట్లో కూడా స్పష్టంగా చెప్పింది యాభై శాతంలో జరుపుకోండి అని మళ్ళీ జడ్జిమెంట్ ఇచ్చింది. అట్లా మొత్తం మీద మళ్ళీ బీసీలు మోసపోయారు. ఇక మళ్ళీ ఏం చేసిర్రు ఇప్పుడు? మళ్ళీ కొత్త ఆట ఆడి యాభై శాతం లోపు కోర్టు చెప్పి డైరెక్షన్ ఇచ్చింది కాబట్టి ఇక మళ్ళీ ఏం చేసిర్రు? మూడు వేల కోట్లు గ్రామ పంచాయతీకి రావాల్సినటువంటి ఆ డబ్బులు పోతున్నాయి. ఇది హైకోర్టులో సుప్రీంకోర్టులో కూడా తేలేటట్లేదు, సమయం పడుతుంది, నడుస్తుంది కాబట్టి కోర్టులో. కాబట్టి మేము ఎన్నిక ముందుకెళ్తామని, పార్టీ పరంగానే ముందుకెళ్తామని మొత్తం మీద పార్టీ పరంగానే ముందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వము.
అంటే ఈ రకంగా పార్టీ పరంగా ముందుకు వచ్చేసరికి మొత్తం మీద బీఆర్ఎస్ బీజేపీ పార్టీలు కూడా వాళ్ళు ఎక్కడ కూడా పార్టీ పరంగానంటే వాళ్ళు క్వశ్చన్ చేయకుండా అయిపోయింది. అంటే ఈ పరంపర అంటే రెండున్నర రెండేళ్ల నుంచి కూడా మొత్తం మీద మొదట కామారెడ్డి డిక్లరేషన్ మాట చెప్పడము, తర్వాత తెలంగాణలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పేసి కులగణన ఎడ్యుకేషన్ కమిషన్ వేయడము, పంచాయతీరాజ్ యాక్ట్ను సవరించి హైకోర్టుకు పోవడం, హైకోర్టుకు పోయిన తర్వాత హైకోర్టు కొట్టేయడము, ఇక రెండేళ్ళు గడిచి గడిచి గడిచిన తర్వాత రెండేళ్ళు పూర్తయిన తర్వాత మొత్తం మీద ఇక మేము ఏం చేయలేము, మరి పైసలు వచ్చేటి ఆగిపోతూ ఉన్నాయి, మరి కోర్టు నడుస్తూ ఉంది కోర్టులో, కాబట్టి ఇక మొదటిగా అయితే మేము పార్టీ పరంగానే ఇస్తాము, ఇక గ్రామాల లోపల మొత్తం పరిపాలన మొత్తం దెబ్బతినిపోయిందని చెప్పేసి మో మా మాయ మాటలు చెప్పి మొత్తం మీద కాంగ్రెస్ ప్రభుత్వం నయవంచన చేసిందని ఇక్కడ స్పష్టంగా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇవాళ పార్టీ పరంగానే ఇస్తే బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు మరి ఆ స్థానం లోపల బీసీ సమాజానికి కేటాయిస్తారా? వాళ్ళు ఓసీ అభ్యర్థులను పెట్టుకుంటారు. అంటే యా అంటే ఇక్కడ యాభై శాతం లోపు అంటే బీసీలకు ఇరవై మూడు శాతం తగ్గించిర్రు. ఇరవై మూడు శాతం తగ్గిస్తే ఇంకా ఏంది, ఇంకా పంతొమ్మిది ఇరవై వరకు పద్దెనిమిది లోపే ఉన్నాయి బీసీలకు. అంటే పార్టీ పరంగానే ఇస్తా అని రెండేళ్ల తర్వాత ఈ పరంపర మొత్తం కొనసాగి మొత్తం మీద బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ నయవంచన చేసిందని స్పష్టంగా స్పష్టంగా ఇక్కడ అర్థమవుతా ఉన్నది. అంటే ఇక్కడ దీని ఇంత ఇంత ఎందుకు చేసిర్రు కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి బీసీ చైతన్యము స్వశక్తిగా గతంలో బీసీ సమాజము, బీసీ సంఘాలు, సాంప్రదాయక సంఘాలు మరి ప్రభుత్వాలకు అంటగాగుతూ ప్రభుత్వాలకు మద్దతు తెలుపుతూ మొన్ననే జూబ్లీహిల్స్లో అనిల్ నవీన్ కుమార్ యాదవ్కు బీసీ సంఘాలు సపోర్ట్ చేసిర్రు. మరి ఇప్పుడు ఏం చేస్తారు? మరి పార్టీ పరంగానే ఇస్తా అంటుంది, జీవోలు మొత్తం కొట్టుడు పోయినాయి, బీసీల నయవంచన చేసిందిగా, మరి ఇప్పుడు ఏమంటారు? వాళ్ళే తెలుసుకోవాలి ఇక మరి. అంటే ఈ రకంగా మొత్తం మీద బీసీ సంఘాలు స్వశక్తిగా ఇప్పుడు ఇలా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి డాక్టర్ విశారదన్ మహారాజ్ సార్ కానీ, Eswaraiah sir, justice Eswaraiah sir, Chiranjeevulu sir, వీళ్ళందరి ఆధ్వర్యంలో భారీ ఉవ్వెత్తున బీసీ స్వశక్తితోని ఉద్యమం జరుగుతుంది. కాబట్టి దీన్ని పసిగట్టి ఈ రాష్ట్రంలో ఒక సామాజిక న్యాయము, ఎవరి జనాభాకు వాళ్ళకు ఒక వాటా ఇవ్వాలి, రాజ్యాంగానికి ఒక role model, Telangana role model అని చెప్పేసి ఈ రెండేళ్ళు నాటకమాడి మొత్తం మీద బీసీ సమాజాన్ని కాంగ్రెస్ పార్టీ నయవంచన చేయడం అనేది స్పష్టంగా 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 ఈ ఎలక్షన్ లోపట పార్టీ పరంగానే ఇస్తున్నామనే దాంతో నిరూపణ అయిపోయింది, మోసం జరిగింది. అంటే ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీని జేఏసీ అడుగుతూ ఉంది. మరి Tamil Nadu act, reservation act nineteen sixty nine ఆ యాక్ట్ ప్రకారము పార్లమెంట్లో తొమ్మిదో షెడ్యూల్లో పెడితే సుప్రీంకోర్టులో ఉండేటువంటి యాభై శాతం నిబంధన అనేది మనకు అడ్డం రాదు, రక్షణ ఉంటుందనే విషయం కాంగ్రెస్ పార్టీకి తెలియదా?
మరి తెలియక చేసిరా, తెలిసి చేసిరా? తెలిసే చేసిరు. అంటే తొమ్మిదో షెడ్యూల్లో పెట్టే పోరాటానికి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఫైట్ చేయలేదు. ఒకరోజు ఢిల్లీలో ధర్నా తప్ప ఇండియా కూటమిలో ఉండేటువంటి భాగస్వామ్య పక్షాలను రాహుల్ గాంధీ గారు ఇప్పుడు రేపు డిసెంబర్లో శీతాకాల సమావేశాలు ఉన్నాయి. మరి వాటి లోపట ఇప్పుడు బే బిల్లు కోర్టులో రిజర్వేషన్ సంబంధించిన అంశం కోర్టులో ఉన్నప్పుడు మరి పార్లమెంట్లో తొమ్మిదో షెడ్యూల్లో ఈ అంశం అనేది ఫైట్ చేయాలనేటువంటి అంశం ఉన్నప్పుడు, మీకు చిత్తశుద్ధి ఉన్నప్పుడు ఎలక్షన్కి ఎందుకు పోవాలి? మూడు వేల కోట్ల కోసం జీ బీసీల యొక్క భవిష్యత్తు మొత్తాన్ని మోసం చేయ మోసం చేయడం అనేది కరెక్ట్ అవుతుందా? కాదు కదా. మూడు కోట్ల ఈ రెండు మూడు వేల కోట్ల కోసము, మూడు నాలుగు వేల కోట్ల కోసము, వేల కోట్ల కోసము మరి బీసీ సమాజాన్ని మోసం ఎందుకు చేయాలి? ఎలక్షన్ వాయిదా వేయాలి కదా. ఎలక్షన్ వాయిదా వేయకుండా ఇవాళ హైకోర్టు సుప్రీంకోర్టును ప్రస్తావిస్తూ ఈ ప్ర ఆర్థిక సంఘ నిధులు పోతాయని చెప్పేసి మొత్తము మోసం చేసి వాళ్ళ పార్లమెంటులో తొమ్మిదో షెడ్యూల్లో పెట్టేటువంటి పోరాటంలో ఏవో ఎక్కడ కూడా చిత్తశుద్ధి లేకుండా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వైఖరిని బీసీ సమాజం కూడా ఎండగట్టాలి. ఇవాళ డిసెంబర్లో డిసెంబర్ ఒకటి నుంచి మరి పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఉన్నాయి. అందులో పెట్టి ఇలా కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది రాహుల్ గాంధీ గారు ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు ఆయన ప్రతిపక్ష నాయకుడు, దేశంలో పార్లమెంట్లో సెకండ్ ప్రధానమంత్రి ఆయన వాస్తవానికి. మరి ఆయన ఇన్ని మాటలు తెలంగాణలో ఉన్న బీసీ సమాజానికి మరి రిజర్వేషన్స్ స్థానిక సంస్థ విద్యా ఉద్యోగాలు ఇస్తాము, తెలంగాణ రోల్ మోడల్ అని ఆయన స్పష్టంగా చెప్పినప్పుడు మరి ఆయన ఆ దిశగా పోరాటం పార్లమెంటులో ఎందుకు చేయట్లేదు? పార్లమెంటు సభలను ఎందుకు చేయ ఎందుకు చేయకుండా ఎందుకు చేయట్లేదు? మరి ఈ ఈ ప్రయత్నము తెలంగాణలో కామారెడ్డిలో రెండు వేల ఇరవై మూడు ఆ సందర్భ ఇరవై రెండులో మనం మాట ఇచ్చినాము, తెలంగాణలో ఉన్నటువంటి బీసీ సమాజానికి మనం మాట ఇచ్చినాము, నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాల లోపల స్థానిక సంస్థల లోపల రిజర్వేషన్ ఇస్తాము, ఇది తెలంగాణ రోల్ మోడల్ అని స్పష్టంగా చెప్పినాం కాబట్టి ఎలక్షన్ పెట్టొద్దు అని ఈ రాష్ట్ర ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, పీసీసీ అధ్యక్షుడికి, ఈ నాయకత్వానికి ఆయన ఎందుకు డైరెక్షన్ ఇవ్వట్లేదు? ఆయన మా ఆయన పాత్ర మౌనంగా ఎందుకు ఉంటుంది? అసలు ఆపాలి కదా, ఈ మాట ఇచ్చినాం కాబట్టి దీన్ని దీన్ని తేల్చుకోవాలంటే ఇప్పుడు శీతాకాల సమావేశాల లోపల ఆయన భారీ ఎత్తున బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ మోడీని, అమిత్ షాను, ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని మొత్తం కేంద్ర ప్రభుత్వాన్ని ఎండగట్టే ప్రయత్నం చేయాలి, ఇక్కడ మీరు ఆపండి అని ఆయన ఎక్కడ కూడా చెప్పట్లేదు. అంటే ఆయన ఎలక్షన్ కోసమే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ అధికారంలోకి రావడానికి మాత్రమే బీసీ అంశాన్ని ఎత్తుకున్నారు అనేది కూడా ఇక్కడ స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఈ ఎలక్షన్ను వాయిదా వేయాల్సిందే, దీన్ని అడ్డుకోవాలి. బీసీలు మొత్తం కూడా మోసపోయారు. నలభై రెండు శాతం నలభై రెండు శాతం విద్యా ఉద్యోగాలు బీసీలు బీసీలు అని చెప్తే రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ పాలాభిషేకం చేసిర్రు, రాహుల్ గాంధీ గారికి, సోనియా గాంధీ గారికి ఇది పెద్ద సామాజిక న్యాయము, తెలంగాణలో భారీ ఎత్తున దేశంలో ఎక్కడ లేనటువంటి సామాజిక న్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి ఇలా మంత్రులు కూడా చెప్పిర్రు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కూడా స్పష్టంగా చెప్పిర్రు. మరి చివరికి ఏం జరిగింది? వాళ్ళ బీసీలు మొత్తం కూడా మోసం చేసి పార్టీ పరంగానే ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది పచ్చి మోసం, నయవంచన. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం శీతాకాల సమావేశాల్లో పట ఈ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలనేటువంటి అంశంలో ఫైట్ చేయాలి, ఎలక్షన్ రద్దు చేయాలని ఈ సందర్భంగా జేఏసీ తెలుపుతా ఉంది బీసీల తరఫున. దాంతోపాటు బీజేపీ ప్రభుత్వం ఇవాళ చాలా అద్భుతంగా బీసీ సమాజాన్ని మోసం చేస్తూ ఉన్నది. వాస్తవానికి ఎప్పటి నుంచో బీసీ సమాజాన్ని నయవంచన చేయడంలో బీజేపీ దిట్ట. ఎందుకంటే మండల్ కమిషన్ మండల్ కమిషన్ మండల్ కమిషన్ ఉద్యమం జరిగినప్పుడు ఆ మండల్ కమిషన్ ఉద్యమమే వద్దు అని చెప్పేసి మొత్తం మీద మోసం చేసింది బీజేపీ పార్టీ. వాళ్ళు తొమ్మిదో షెడ్యూల్లో పెట్టకుండా ఉభయ సభల్లో పూర్తి మెజారిటీ ఉన్న పెట్టకుండా మోసం చేస్తూ ఉంది. ఆ తొమ్మిదో షెడ్యూల్లో పెట్టనీకి రకరకాల సాకులు చెప్తా ఉంది. కాబట్టి బీజేపీ వైఖరిని కూడా ఖండించాలి, బీ బీఆర్ఎస్ వైఖరిని కూడా ఖండించాలి. కేసీఆర్ గారు ఎక్కడ కూడా ఆయన మాట్లాడట్లేదు. అంటే మొత్తం మీద ఈ మూడు పార్టీలు బీసీ సమాజాన్ని నయవంచన చేస్తూ ఉన్నాయి, మోసం చేస్తూ ఉన్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ సమాజము దీన్ని ఈ కుట్రలను పసిగట్టి మరి రాబోయే రోజుల్లో పాటు కూడా ఈ రిజర్వేషన్లు విద్యా ఉద్యోగ రాజకీయాల్లో రిజర్వేషన్లతో పాటు రాజ్యాధికార దిశగా కూడా ఈ సమాజం మొత్తం అడుగేయాలని చెప్పేసి సందర్భంగా బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ స్పష్టంగా తెలుపుతా ఉంది. మరి అందరికీ జై భీమ్, జై భారత రాజ్యాంగం, జై బీసీ.